Hi friends, welcome to my channel Gurram J R G vlogs. ఈ వీడియోలో కనపడుతున్న పుంజులన్నీ సేల్స్ కండి. ప్రతి పుంజుని పూర్తిగా క్లారిటీగా చూసి నాకు కాల్ అనేది కానీ మెసేజ్ అనేది కానీ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడకుండా లో కాస్ట్లో ఉన్నాయి అన్న అంటున్నారు, అవి ఎక్కడ ఉన్నాయన్న అడుగుతున్నారండి చాలామంది. వీడియోని పూర్తిగా చూస్తే మీకు లో కాస్ట్లో అయ్యి హై కాస్ట్లో అని ప్రతిదీ కనపడుద్దండి. అదేవిధంగా మన దగ్గర పదివేల నుంచి నలభై వేల రూపాయల వరకు కోళ్ళు ఉన్నాయి ఇప్పుడైతే ప్రస్తుతానికి. అలాగే లో కాస్ట్లో కావాలన్న వారు మన పాత వీడియోస్ అనేవి చూడండి ఒకసారి. అలాగే ఇప్పుడు వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలండి. మీ సపోర్ట్ వల్లే నేను చాలా తక్కువ టైంలో one point five K above వచ్చిందండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. అలాగే ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్న కోళ్ళని చాలా మంచి బేడర్కి వచ్చినవి, చాలా క్వాలిటీ పుంజులండి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. అదేవిధంగా నేను ఈ వీడియోలో చూపిస్తున్న పుంజులన్నీ చాలా మంచి లైన్లో వెండి. మీరు కావాలనుకుంటే తీసుకోండి, లేదా నెక్స్ట్ వీడియోలో వచ్చే కోళ్ళు కావాలనుకుంటే అవి తీసుకోండి, లేదా పాత వీడియోలో కొన్ని కోళ్ళు ఉన్నాయి అవి తీసుకోండి. అలాగే మీకు మంచి క్వాలిటీ పుంజులు మాత్రమే మన ఛానల్ అనేవి వస్తాయండి. ప్రతి ఒక్కరికి ఒక మంచి కోడి ఇవ్వాలని మాత్రమే ఈ వీడియోస్ అనేది నేను చేస్తున్నానండి. ముఖ్యంగా మరొక విషయం అండి, అందరూ ట్రాన్స్పోర్ట్ చేయమని అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరికి చెప్పవలసిన విషయం ఏంటంటే, నేను ఈ మధ్యనే యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టానండి. కొంచెం టైం పడుతుందండి నేను ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది. దయచేసి చాలామంది కూడా నాకు కాల్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయమంటున్నారు. ప్రస్తుతానికి ఒక టూ డేస్ వరకు ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ లేదండి. దయచేసి అర్థం చేసుకోండి. చాలామంది ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నారండి. అలాగే ఎవరికైనా కావాల్సితే దయచేసి వచ్చి తీసుకోండి. మీరు డైరెక్ట్గా కోడిని లైవ్లో చూస్తే ఆ కోడి యొక్క పూర్తి వివరం నేను చెప్పినట్టు ఉందో లేదో మీకు కూడా క్లారిటీ వస్తుంది. అదేవిధంగా మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కోడిని ఆ కోళ్ళు కాకుండా ఇక మిగతా కోళ్ళు కూడా ఉన్నాయండి, అవి కూడా చూడొచ్చు మీరు. అదేవిధంగా మన డిస్క్రిప్షన్లో లింక్ అనేది, వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది ఇస్తున్నానండి. ఎవరికైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. కోళ్ళ గురించి, కాస్ట్ గురించి పూర్తి డీటెయిల్స్ అనేవి దాంట్లో ఉంటాయి. అలాగే మీకు ఏ కాస్ట్లో కావాలో ఆ కాస్ట్కి సంబంధించిన కోళ్ళు దాంట్లో నేను రోజు పెడుతున్నానండి. వీడియోలో పెట్టడం కొంచెం లేట్ అవుతుంది. అదేవిధంగా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వల్ల నేను కాస్ట్లు అనేది పూర్తిగా మీకు చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మీకు పాత వీడియోలు చెప్పాను మన వీడియో ఎందుకు రిమూవ్ అయిందో అనేదండి. ప్రతి ఒక్కరూ దయచేసి అర్థం చేసుకోండి. కాస్ట్ అనేది మీకు నేను పదివేల నుంచి నలభై వేల రూపాయల కోళ్ళు మీకు ఏ కాస్ట్ కావాలో చెప్తే నేను ఆ కాస్ట్కి సంబంధించిన కోళ్ళని మీకు మెసేజ్ రూపంలో పెడతానండి. అలాగే మన లొకేషన్ చాలామంది అడుగుతున్నారండి. నా లొకేషన్ వచ్చి జంగారెడ్డిగూడెం అండి, ఏలూరు డిస్టిక్ అండి, ఆంధ్రప్రదేశ్ అండి.
ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ కోడ్ నచ్చితే ఆ కోడ్ గురించి మాత్రమే నన్ను కాల్ చేసి అడగండి. మిగతా వెయ్యన్నా ఉంటే అడిగి పెట్టమని అడుగుతున్నారండి. అవి నెక్స్ట్ వీడియోలో వస్తాయండి. అప్పటి వరకు వెయిట్ చేయండి. అలాగే మరొక ముఖ్యమైన విషయం అండి, ఇప్పుడు వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సేల్స్ వీడియోస్ అనేది చాలా ఉన్నాయండి. మంచి క్వాలిటీ పుంజులు మాత్రమే మన ఛానల్లో వస్తాయండి. అలాగే లో కాస్ట్లో కూడా మంచి క్వాలిటీ పుంజులు మాత్రమే పెడతానండి. తక్కువ రకం అయితే మాత్రం పెట్టనండి. ఎందుకంటే ఈ క్వాలిటీకి సంబంధించిన ఈ లైన్కి సంబంధించిన కోళ్ళు మాత్రమే పెడతానండి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కోడి మంచిది ఇవ్వాలని మాత్రమే నేను ఈ ఛానల్ అనేది పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేసి మరెన్నో సేల్స్ వీడియోస్ తీయడానికి నాకు సపోర్ట్ చేస్తారని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. అలాగే ఈ వీడియోలో కొన్ని పుంజులు కూడా బీటలు ఉన్నాయండి. అలాగే చాలామంది పిల్లలు ఎగ్స్ అడుగుతున్నారండి. వాళ్ళకి అప్పుడే నేను పిల్లలు గట్రా ఏమీ లేవని చెప్తున్నాను. పెట్టలు కూడా అడుగుతున్నారండి. పెట్టలు అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే చిన్న చిన్న పిల్లలు అయితే లేవు కానండి, నాలుగు నెలల నుంచి పైన అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాల్సిన వారు ఉంటే నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. చిన్నవాటిని నేను మన ఛానల్లో పెట్టట్లేదండి, కేవలం గ్రూప్లో మాత్రమే పెడుతున్నానండి. లేదా కాల్ చేసిన మెసేజ్ పెట్టిన వారికి మాత్రమే నేను ఆ పిల్లలు కానీ పెట్టలు కానీ పెడుతున్నానండి. మీకు ఎవరికైనా కొంచెం బ్రీడింగ్ కోసం మా ఫామ్లో బ్రీడింగ్ చేసుకుంటామని ఎవరైనా అడిగితే వాళ్ళ కోసం అయితే నేను కన్ఫామ్గా పెడతానండి. ఈ వీడియోలో చూపించిన కోళ్ళని ప్రస్తుతానికి సజ్జలో ఉండడం వల్ల రిచ్ వాటం అనేది సరిగ్గా కనపడలేదండి. ఈ కోళ్ళు కూడా ఫుల్ రిచ్ వాటం అండి. నెక్స్ట్ వీడియో టాప్ పుంజులు అనేవి వస్తున్నాయండి. Thank you for watching my channel Gurram J R G vlogs.